ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక ప్రకటన, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఇప్పటి వరకు పైలట్ ప్రాజెక్టుగా ఉన్న స్లాట్ బుకింగ్ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించింది. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలో చేపట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని జూన్ రెండవ తేదీ నుంచి రాష్ట్రంలో అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అమలు చేయనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శనివారం ప్రకటించారు. ఆస్తుల క్రయ విక్రయదారులకు పారదర్శకంగా, అవినీతి రహితంగా, సమయం ఆదా అయ్యేలా మెరుగైన సేవలు అందించేందుకు ఈ స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చినట్లు తెలిపారు. ఈ విధానం రెండు విడతలుగా అమలు చేశామని, అయితే ఈ విధానం సక్సెస్ అవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నట్లు కూడా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా స్లాట్ బుకింగ్ విధానం స్టాంపు రిజిస్ట్రేషన్ శాఖలో చేపట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించుకున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నట్లు కూడా ప్రకటించారు. మొదటి దశలో ఏప్రిల్ పదో తేదీన ఇరవై రెండు రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ మంచి ఫలితాలు రావడంతో ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అమలు చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. రెండు విడతల్లో కలిపి నలభై ఏడు చోట్ల అమలు చేసిన విధానాన్ని విజయవంతమైందని, ప్రజల నుంచి ఆ ఇక అను అనూహ్యంగా స్పందన లభించిందని, తొంభై నాలుగు శాతం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ రెండు విడతల్లోకి సంబంధించి కలిపి దాదాపు ముప్పై ఆరు వేల రిజిస్ట్రేషన్లు జరిగాయని తెలిపారు. ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి నలభై ఏడు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మాదిరిగా మిగిలిన తొంభై ఏడు చోట్ల కూడా బుకింగ్ విధానాన్ని ప్రారంభిస్తున్నట్లు.